Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ
నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe.
ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను నేను. కాబట్టి ఈ వీడియోని
చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అలాగే నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్. మనందరం కూడా మనీని అట్రాక్ట్ చేయడానికి, అంటే మనీని బాగా ఎక్కువగా ఆకర్షించడానికి మెడిటేషన్ చేస్తూ ఉంటాము. అలాగే మనీ ఎఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటాము. ఇది అందరూ రెగ్యులర్గా చేసే విషయమే కదా. మరి ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల యూనివర్స్ అనేది మనీని ఏ విధంగా ఇస్తుంది, యూనివర్స్ డబ్బుని ఏ విధంగా మీకు అందిస్తుంది అంటే డైరెక్ట్గా క్యాష్ రూపంలోనే మీకు ఇస్తుందా, లేకపోతే మీకు అకౌంట్లోకి అమౌంట్ క్రెడిట్ అయ్యేటట్టు మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చేటట్టు చేస్తుందా? అంటే యూనివర్స్ నుంచి మీరు డబ్బుని ఏ విధంగా పొందుతారు అన్న విషయానికి వస్తే, యూనివర్స్ అనేది డబ్బుని ఒకే రూపంలో ఇవ్వాలని రూల్ అయితే ఏమీ లేదు. మీరు అనుకుంటారు డబ్బుని నాకు శాలరీ రూపంలోనే ఎక్కువ ఇవ్వాలి, లేకపోతే డబ్బు అనేది వేరే వాళ్ళ ద్వారా క్యాష్ రూపంలోనే నాకు రావాలి అని మీరు అనుకోవచ్చేమో. కానీ యూనివర్స్ ఇవ్వాలి అని అనుకుంటే అనేక రూపాలలో, ఎన్నో రూపాలలో మీకు డబ్బుని అందించే ఏర్పాటు చేస్తుంది యూనివర్స్. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే అలాంటి అవకాశ మార్గాలని, అంటే మీకు డబ్బుని మీ వైపు వచ్చే అవకాశ మార్గాలని క్రియేట్ చేస్తుంది. ఆ డబ్బు వచ్చే మార్గాలు ఎలాగుంటాయి అంటే మీ శాలరీ పెరగడం అవ్వచ్చు, లేకపోతే మీకు ఏదైనా బిజినెస్లో, మీరు చేస్తున్న బిజినెస్లో ఆ బిజినెస్ పెరిగి మీ ఆదాయ మార్గం పెరగడం కూడా అవ్వచ్చు. లేదనుకోండి, మీరు ఏదైనా ఒక షాపింగ్కి వెళ్దామని అనుకున్నారు, మీ ఫ్యామిలీతో పాటు ఒక షాపింగ్కి వెళ్దామని అనుకున్నారు, వెళ్ళారు. మీరేంటంటే ఫ్యామిలీ అందరికీ పండక్కి ఒక 10,000 ఖర్చు పెట్టి బట్టలు తీసుకుందాం అని అనుకుంటారు. మీరు అనుకోకుండా, మీరు ఊహించినట్టుగా ఆ షాపులో ఒక డిస్కౌంట్ పెట్టి మీ ఫ్యామిలీ అందరికీ కావలసిన బట్టలు ఒక 6,000లోనో 7,000లోనో అయిపోయింది అనుకోండి. అక్కడ 3,000 రూపాయలు సేవ్ అయ్యింది కదా. అంటే యూనివర్స్ అనేది మీకు అక్కడ డిస్కౌంట్ రూపంలో మీకు డబ్బుని అందించినట్టే లెక్క. అంటే అక్కడ మీరు గుర్తించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే యూనివర్స్ ఈ రూపంలో, అంటే ఆ షాపులో డిస్కౌంట్ రూపంలో మీకు ఒక డబ్బు సహాయం చేసింది.
ఇంకా కొన్ని సందర్భాలలో చాలామంది ఎక్స్పీరియన్స్ చేసుంటారు. ఏదో హోటల్కి వెళ్ళి లేదంటే వేరే రెస్టారెంట్కి వెళ్ళి వాళ్ళు ఏదో కావలసినట్టు అన్నీ తింటారు. ఒక బిల్లు అవుతుంది, బిల్లు పే చేసేస్తారు, ఇంటికి వచ్చేస్తారు. చూసుకుంటే మీరు ఖర్చు పెట్టిన దానికంటే ఆ హోటల్ వాళ్ళు తక్కువ బిల్లు వేయడం. అంటే మీరు ఒక 500 బిల్లు అయింది అంటే వాళ్ళు 400, 300 బిల్లు వేయడం, మీరు చూసుకోకుండా అదే బిల్లు కట్టేసి ఇంటికి వచ్చేయడం. అంటే మీకు ఇంటికి వచ్చిన తర్వాత రియలైజ్ అవుతారు, అరే వాళ్ళు నాకు తక్కువ బిల్లు వేశారు. అంటే దాని అర్థం ఏంటంటే యూనివర్స్ అనేది తెలుసో తెలియకో వేరే రూపాల్లో ఏదో ఒక రూపంలో మీకు డబ్బుని అందించే ఏర్పాటు చేస్తుంది. అది కూడా యూనివర్స్ చూపించే ఆదాయ మార్గం కిందే లెక్క. అంటే డబ్బు కూడా ఆ విధంగా వస్తుంది అని మీరు గుర్తించాలి. చాలామంది ఏం చేస్తారంటే యూనివర్స్ అనేది కేవలం డబ్బు రూపంలోనే, క్యాష్ రూపంలోనే మీ చేతికి ఇస్తుంది అని అనుకొని ఏదైతే ఇప్పుడు నేను చెప్పాను చూసారండి, డిస్కౌంట్ రూపంలో అవ్వచ్చు, హోటల్ వాళ్ళు బిల్లు తగ్గించి ఇవ్వడంలో అవ్వచ్చు, అలాంటి రూపంలో విషయాలను గుర్తించలేక దానికి కృతజ్ఞతా భావంతో లేకపోవడం వల్ల ఇంకా అట్లాంటి పరిస్థితుల్ని అట్రాక్ట్ చేయలేరు. యూనివర్స్ మీకు అందించే ఏ రూపంలో వచ్చిన డబ్బునైనా సరే మీరు గుర్తించి దానిని అనుభూతి చెందుతూ ఎప్పుడైతే దానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటారో ఆనందపడుతూ అప్పుడే ఇంకా ఎక్కువ డబ్బుని ఆకర్షించగలుగుతారు. ఇలాంటి విషయాలను గుర్తించలేక నేనేంటి మెడిటేషన్ చేస్తున్నాను, ఎఫర్మేషన్ చేస్తున్నాను, ఎప్పుడు డబ్బు గురించే ఆలోచిస్తున్నాను, కానీ డబ్బు నా వైపు రావట్లేదు అని బాధపడిపోతూ మదన పడిపోతుంటూ ఆ నెగిటివ్ ఎనర్జీని యూనివర్స్లోకి పంపించడం వలన ఇంకా మీరు డబ్బుని ఆకర్షించే శక్తిని కోల్పోతారు. ఇంకా కొన్ని సందర్భాలలో ఎలా డబ్బు వస్తుంది అంటే మీరు ఏదో ఒక షర్ట్ కొనుక్కోవాలనుకుంటారు. అది 3000 అవ్వచ్చు, 4000 అవ్వచ్చు. ఒక షర్ట్ కొందామని మీ మైండ్లో ఉంటుంది, కొందాం ఒక 1 వీక్లో కొందాం అని అనుకుంటుంటారు. మీకు అనుకోకుండా మీ ఫ్రెండ్ అదే షర్ట్ని ఆ విషయం తెలుసుకొని అదే షర్ట్ని మీకు మీ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇస్తాడు. అంటే అది కూడా మీకు డబ్బుని మీకు అందించినట్టే లెక్క కదా. అదే మీరు కొనుక్కుంటే 3000, 4000 అవుతుంది. అది మీకు గిఫ్ట్ రూపంలో వచ్చింది అంటే అది కూడా మీకు డబ్బు వచ్చినట్టే కదా. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తించాలి. ఇలాగా ఏ రూపంలో మనీని వచ్చినా సరే దానిని గుర్తించడం అనేది మీరు అలవాటు చేసుకుంటూ యూనివర్స్కి కృతజ్ఞతా భావంతో ఉంటే ఇంకా ఎన్నో రకాలుగా, ఎందుకంటే యూనివర్స్ ఇవ్వాలి అని అనుకుంటే యూనివర్స్ ఇచ్చే మార్గాలు అనేవి అనేకం, అది మన ఊహకు కూడా అందదు. కాబట్టి ప్రతి దానిని ఫీల్ అవ్వండి, ప్రతి రూపాయిని అనుభూతి చెందండి, మీ లైఫ్లోకి వచ్చే ప్రతి రూపాయికి కృతజ్ఞతలు చెప్పండి. అలాగే మీ దగ్గర ఉన్న ప్రతి రూపాయికి కృతజ్ఞతలు చెబుతూ ఎప్పుడూ కూడా యూనివర్స్కి thank you అనేది చెప్పుకున్నారు అంటే మీ లైఫ్లో ఇంకా ఎక్కువ డబ్బుని ఆకర్షించగలుగుతారు. ఇది విశ్వ నియమం. ఈ నియమాన్ని కనుక మీరు ఫాలో అయ్యారు అంటే మీ లైఫ్లోకి డబ్బు అనే డోకా లేకుండా, డబ్బు గురించి అసలు మీరు బాధపడకుండా మీ జీవితాన్ని అద్భుతంగా ముందుకు తీసుకొని వెళ్తారు. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా law of attraction, money mantra, Ho'oponopono నేర్చుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.